ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా మరోసారి ఈ వేదిక పక్షాన అందరికీ స్వాగతం, కృతజ్ఞత. గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దీనిలో గౌరవ అడిషనల్ కలెక్టర్స్ మరియు గౌరవ అతిథులు, జిల్లా అధికారులు, వివిధ కుల సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన అనంతరం పుష్పాలంకరణతో గౌరవ అడిషనల్ కలెక్టర్ చే పూలతో బాబు జగ్జీవన్ చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. అలాగే వివిధ కుల సంఘాల ప్రతినిధులు కూడా పూలతో చిత్రపటానికి నివాళులర్పించాల్సిందిగా.
సార్ ఉండండి సార్, పోలీస్ ఆనే ఉండండి, గ్రూప్ ఫోటో తీసుకుందాం.
భారత పార్లమెంటులో 30 సంవత్సరాలు కేంద్ర మంత్రివర్గంలో అందులో మనందరం పాల్గొనడం ఒక మహద్భాగ్యంగా భావిస్తూ ముందుగా ఈ 117వ జయంతి జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా
చిన్నతనం నుండి స్వతంత్రోద్యమంలో గాంధీ గారిని చూసి ప్రేరేపితులై స్వతంత్రోద్యమంలో పాల్గొని మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించిన రిజర్వేషన్ల ద్వారా చిన్నతనంలోనే వారు MLA గా, అదేవిధంగా మంత్రిగా, కేంద్ర మంత్రులుగా అనేక పదవులు అలంకరించడం జరిగింది. మరి వారు చిన్నతనం నుండే ఒక స్ఫూర్తిని అలవర్చుకొని ఏ వర్గాల నుండి అయితే మనం రావడం జరిగిందో మరి ఆ వర్గాలకు నా వంతుగా నేను ఏదైనా చెయ్యాలనే తపనతో దాదాపు 40 నుండి 50 సంవత్సరాలు పార్లమెంటల్గా ఉన్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి వారి యొక్క ఆశయాలను మనం అందరం తెలుసుకోవడంతో పాటు జయంతి వర్ధంతులు చేసుకోవడంతో పాటు వారి ఆచరణను మనం చదువుకున్న వారిగా, రిజర్వేషన్లు పొందిన వారిగా ముందుకు తీసుకుపోయి మన తరాల వారికి అందించినప్పుడు, వారి మార్గదర్శనంలోకి వెళ్ళినప్పుడే వారికి నిజమైన ఘన నివాళి అర్పిస్తుందని నేను భావిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.
నేను పాల్పంచుకుంటున్నందుకు గర్వపడుతున్నాను. అతి పిన్న వయసులో మొట్టమొదటి మంత్రివర్గంలో స్థానం సంపాదించుకొని ఈ దేశ నిర్మాణంలో వివిధ శాఖలకు అధిపతిగా పనిచేసి ఈ దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన జగ్జీవన్ రామ్ గారి జయంతి ఈరోజు జరుపుకోవడం మన అందరికీ సంతోషకరం. ఈ కార్యక్రమం మీరందరూ పాల్పంచుకున్నందుకు మీకు కూడా అభినందనలు తెలియజేస్తూ ఆయన సేవలు శ్లాఘించదగినది. ఎన్నో ఎన్నో శాఖలు సమర్థంగా నిర్వర్తించి ఈ దేశానికి, ఈ దేశ అభ్యున్నతికి ఎంతో కృషి చేశాడు. ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా కూడా జగ్జీవన్ రామ్ గారితో ఎంతో అనుబంధం ఉంది. నేను 8th class నుంచి 10th class వరకు స్కౌట్స్లో పనిచేశాను. ఆ కాలంలో జగ్జీవన్ రామ్ గారు భారతదేశం స్కౌట్స్ అండ్ గైడ్స్కు అధ్యక్షుడిగా పనిచేశాడు. అంటే ఆ లైన్లో నేను కిందిలా ఉన్నాను. ఆ జగ్జీవన్ గారు అత్యున్నత స్థానంలో ఉన్నారు. ఆ మహనీయుని కింద పనిచేయడం కూడా నేను అదృష్టంగా భావిస్తాను. అది ఆ స్కౌట్స్ అనేది ఒక సేవా దృక్పథం కలిగింది. అంటే ఆ దృక్పథం ఉన్న వాళ్ళే ఆ లైన్లో ఉంటారు. అదే ఆ స్ఫూర్తితోటే ఈ సర్వీస్లో, యూనిఫామ్ సర్వీస్లో చేరి మీ అందరికి సేవ చేయడానికి నాలో ఆ ఇన్స్టింక్ట్ మొదలైందని నేను అనుకుంటున్నాను. అప్పుడు అంటే స్టూడెంట్ స్కౌట్స్గా ఉన్నప్పుడే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడైనా ప్రోగ్రామ్ అయినా కానీ మేము వాలంటీర్స్గా పోయి ప్రోగ్రామ్స్లో సర్వీస్ చేసేవాళ్ళం సొసైటీలో. ఈవెన్ లాస్ట్కు రోడ్లు ఊడ్చేది కూడా చేయించేవాళ్ళు మాతోటి. అంటే సర్వీస్లో సర్వీస్ ఇన్స్టింక్ట్ రావాలి వాళ్ళ ఉద్దేశంతో. అటువంటి మాకు కూడా ఈ జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో మేము ఈ కార్యక్రమం పాల్పంచుకొని ఈరోజు మీ ముందు జగజీవన్ రామ్ గారి జయంతిలో పాల్గొనడానికి అవకాశం కలిగిందని నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జగజ్జీవన్ రావు గారు ఎక్కడో బీహార్లో 1908 సంవత్సరంలో పుట్టినప్పటికీ మరి భారతదేశం మొత్తం కూడా ఆయన చేసినటువంటి సేవలు అప్పుడు ఎప్పుడో 117 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆయన్ని మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి మూఢనమ్మకాలు కానీ మూఢాచారాలు అన్నీ కూడా రూపుమాపడం కోసం ఆ రోజునే ఎంతో ధైర్య సాహసాలతో ఆయన చేసినటువంటి సేవలు శ్లాఘనీయం.
కళ్యాణ్ వస్తున్నా వస్తున్నా, కలెక్టర్ ఆఫీస్ వస్తున్నా.
మరి ఆయన గారి స్థాయి వరకు మరి బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు అయినప్పటికీ కూడా అందరికీ మనకి ఆయన చేసినటువంటి సేవలు మనము అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఆయన సేవల్ని సంస్మరించుకోవాల్సినటువంటి ఈరోజు జగజ్జీవన్ గారి బర్త్డే సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు చూపిన మార్గంలో మనందరం నడుచుకొని మన భారతదేశ సమైక్యత అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటట్టు సహాయ సహకారాలు అందరూ కూడా ఉండాలని మరొకసారి కోరుకుంటూ.
చాలా మంది చాలా విషయం మాట్లాడుకున్నారు, కానీ నిజంగా బాబు జగజీవన్ రావు గారి చరిత్ర ఒకసారి మీరు పిల్లలు అందరూ మీరు చదవాలి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చదవాలి. మీరు చదివితే అది ఎంత ఎక్సైటింగ్గా ఉంటుంది, ఎంత అంటే ఆ కాలంలో వాళ్ళు అంత ఫార్వర్డ్ లుకింగ్, అంటే మనకిప్పుడు ఇది కరెక్ట్ కదా, ఇది వాస్తవమే కదా అని అనిపిస్తుంది. కానీ ఆ కాలంలో వాళ్ళు ఇట్లాంటి సమాజంలో జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరించడం కానీ, దానికి ఒక ఎదిరించడం మాత్రమే కాదు, తప్పుని తప్పు అని చెప్పకుండా దాన్ని ఎట్లా మనం సరి చేసుకోవాలి అని చెప్పేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అట్లా ఒక దిశగా ఒక సమాజాన్ని ఒక ఐడియాని తీసుకుని పోయిన మహాన్ జీవితం చరిత్ర బాబు జగజీవన్ రావు గారిది ఉన్నది. వాళ్ళు సుదీర్ఘంగా 40 సంవత్సరం, చాలా వరకు 40 సంవత్సరం యాక్టివ్ పొలిటికల్ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. ఈ ఎంటైర్ కెరియర్లో వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, మీరు ఒక డిపార్ట్మెంట్ పేరు చెప్పండి, వాళ్ళు దాంట్లో పనిచేశారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మంచిగా పనిచేశారు. గ్రీన్ రెవల్యూషన్ అందరికీ తెలుసా, గుర్తుందా గ్రీన్ రెవల్యూషన్? దానికి ముఖ్యమైన కారణం బాబు జగజీవన్ రావు గారు. Defence 1971 Indo Pakistan war అయినప్పుడు, బంగ్లాదేశ్ క్రియేట్ అయినప్పుడు జగజీవన్ రావు గారే డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నారు. లేబర్ డిపార్ట్మెంట్ ఈరోజు మనం మాట్లాడుకున్న చాలా వరకు లేబర్ చట్టాలు, active working hour, safety precaution ప్రతి ఒక్కటి వాళ్ళ ఐడియా నుంచి వచ్చినదే. మీరు అట్లా ప్రతి ఏదైనా డిపార్ట్మెంట్ తీసుకోండి, ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది ఖచ్చితంగా ఉన్నది. దీనికంటే ఇవన్నీ ఉన్నప్పటికీ మనము ఖచ్చితంగా వాళ్ళది మాట్లాడుకోవాల్సినది వాళ్ళు డిప్రెస్డ్ క్లాసెస్ అంటే SC, ST, BC, minorities, female ప్రతి ఒక్కరు. ఇప్పుడు మన ఏవో మెప్ప గారు మంచిగా చెప్పారు, ఇట్లాంటి మహత్తరమైన చేతన కేవలం ఒక కుల సంఘాలకే కాదు, ప్రతి ఒక్కళ్ళ కోసం వాళ్ళు పనిచేశారు. అందరినీ మనం విలువ చేసుకోవాలి, అది నిజం. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తల్లి ఉన్నది, తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక యాపిల్ ఉంది, ఏమంటారు? సేబు, సేబు అంటారా ఏమంటారు తెలుగులో? సేబు, సేబు, సేబు ఉన్నది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆ సేబుని ఇద్దరు పిల్లలకి ఇవ్వాలి. ఏం చేయాలి? సగంలో కట్ చేసి ఇస్తారు. అప్పుడు అది న్యాయం అవుతుంది. అదే ఇద్దరు పిల్లల్లో ఒకడు ఉన్నాడు, చాలా బక్కగా ఉన్నాడు, చిన్నగా ఉన్నాడు, ఇంకొకడు పుష్టంగా ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఒకళ్ళకి కొంచెం పెద్ద పీస్ ఇస్తారు, ఒకళ్ళకి కొంచెం చిన్న పీస్ ఇస్తారు. సామాజిక న్యాయం అంటే ఇదే, రిజర్వేషన్ అంటే ఇదే. దీంట్లో పెద్ద ఇది ఎవరైతే దీన్ని ఈ మర్మంని అర్థం చేసుకుంటారో వాళ్ళకి సమాజం ఏంటి అనేది తెలిసిపోతుంది. కానీ బయట నుంచి చూసే వాళ్ళకి ఏంటి ఇది, అరే వాళ్ళకి పెద్ద పీస్ ఇచ్చారు, వాళ్ళకి మీరు ఫేవర్ చేస్తున్నారు, వీళ్ళకి చిన్న పీస్ ఇచ్చారు, వీళ్ళంటే మీకు నచ్చదు. ఇది కాదు, this is wrong. మనము దీన్ని ఎప్పుడు అర్థం చేసుకుంటున్నామో వాళ్ళ ఆలోచన ఇప్పుడు ఇది సడన్ గా వచ్చింది కాదు, చాలా ఇయర్స్ స్ట్రగల్ చేస్తే వచ్చిన ఐడియాలజీస్ ఇవి. వాళ్ళు ఎందుకు ఆ రోజు అట్లా నిర్ణయం తీసుకున్నారు అనేది మనం అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఎంత మహత్తరమైనది, వాళ్ళ ఆలోచన ఎంత మహత్తరమైనది, వాళ్ళ ఆలోచనని మనము ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అని తెలుస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
సామాజిక న్యాయం అంటే ఎలా ఉండాలి, న్యాయం అంటే ఎలా ఉండాలి అనేది మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈనాటి ఈ పూజ్య బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాల కార్యక్రమ సభ.
17th birthday సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. మోడల్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి కొన్ని నిబంధనలు పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవాలనేది ఈసీఐ వాళ్ళ ఆదేశం మేరకు ఈరోజు మనం కలెక్టరేట్ ఐడిఓసి హాల్లో ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన. ఈ కార్యక్రమానికి హాజరైన ఏసీఎల్బి గారికి, అదేవిధంగా ఏసీ రెవెన్యూ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా అధికారులకి, ముఖ్యంగా కుల సంఘాల పెద్దలందరికీ కూడా, అండ్ ముఖ్యంగా all young minds are present here అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా చక్కగా పెద్దలందరూ కూడా మాట్లాడటం జరిగింది. గౌరవ ఏసీఎల్బి గారు చాలా క్లుప్తంగా కానీ ఒక క్లియర్ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా మన జీవితం అంటే ఈ మహనీయుల జీవితం నుంచి ఎందుకు జరుపుకుంటాం ప్రతి సంవత్సరం అంటే, వాళ్ళు ఏదైతే ఆశయాలతో పోరాడి ఒక మహనీయులు అయ్యారో వాళ్ళని అందరినీ గుర్తు చేసుకొని మనం చేసింది ఏంటి, మనం చేయాల్సింది ఏంటి అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిందిగా ఈ ప్లాట్ఫామ్ని మనం యూజ్ చేసుకోవాలి. అంటే ముఖ్యంగా వారి జీవితం చూసుకుంటే ఈరోజు మనం అంటున్నాం వాళ్ళు ఎన్నో అంటే చాలా చిన్న వయసులో, అతి చిన్న వయసులోనే వారు ఒక లెజిస్లేచర్ అసెంబ్లీగా MLAలో 27 years, one of the youngest MLA Bihar నుంచి ఎలక్ట్ కావడం జరిగింది. అయితే ఎందుకు రాజకీయంగా, ఎందుకంటే పాలసీస్ చాలా ఇంపార్టెంట్. ఏసీ గారు కూడా చెప్పారు, ఏ పాలసీస్ అయితే డిసైడ్ అవుతాయో మనకు తెలుసు, అది చట్టసభల్లో డిసైడ్ అవ్వడం జరిగింది. అక్కడ మన రిప్రజెంటేషన్ ఉంటే తప్పనిసరిగా మన గొంతు వినిపించవచ్చు అనేది భావించి వారందరూ కూడా పొలిటికల్, ఒక యాక్టివ్ పొలిటికల్ లైఫ్, కానీ అది అంత ఈజీగా రాలేదు, మనకు తెలుసు. అంటే ఆ సమాజంలో ఆ టైంలో ఎంతో వివక్షతని ఫేస్ చేస్తూ కూడా కానీ మన గళం వినిపించాలనే ఉద్దేశంతోనే వారు పోరాడి ఎలక్ట్ అయ్యి ఏ సందర్భంలో అయినా ఈ మన వర్గాల కోసం మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే చిన్నప్పటి నుంచి ఆ వివక్షత చూసిన వాళ్ళకి తప్పనిసరిగా మనం ఈ డౌన్ రోడ్ సొసైటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం పని చేయాలనే ఉద్దేశంతోనే వారు చిన్నప్పటి నుంచి తపన పడిన సందర్భం మనం చూసాం. ముఖ్యంగా మనం చూసుకుంటే పొలిటికల్ లైఫ్లో ఒక పార్లమెంటేరియన్గా 50 సంవత్సరాలు, I think it is a world record that 50 years కంటిన్యూస్గా పార్లమెంట్లో వాళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చాలామంది అంటే సేవలు అందిస్తారు, కానీ ముఖ్యమైన ఘట్టాలు ఎప్పుడైతే అయినాయో వారు ఆ బీసీలు, మైనారిటీస్ ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఉంది, కానీ దానిలో కూడా ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే వర్తింపు అవుతుంది. సో రిజర్వేషన్ అనేది కూడా ఉన్న ఒక సపోర్ట్ సిస్టమ్ అనుకొని మనము ముందుకు వెళ్ళాల్సిన వస్తుంది. రిజర్వేషన్లో ఎందుకు రావాలి, మనకి ఓపెన్ సీట్ వస్తే ఆ రిజర్వేషన్ కేటగిరీ మన వాళ్ళలో ఒకరికి వస్తుందని భావించి ఓపెన్ కేటగిరీలో ఫైట్ చేయాలి. యంగ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు కాబట్టి. సో అలా మనం ఇంకా కూడా ఎక్కువ సీట్లు సంపాదించి మంచి పొజిషన్స్కి ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఒక్కళ్ళు కూడా మన ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు మంచి పొజిషన్లో ఉంటే మన మొత్తం ఫ్యామిలీ మెంబర్స్, ఒక ఖాందాన్, ఒక మొత్తం కుటుంబమే ఒక మంచి హోదాకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ రకంగా పోరాడాల్సిన అవసరం ఉంది, కష్టపడాల్సిన అవసరం ఉంది. వారి జీవితం అంత సాఫీగా ఏం సాగలేదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అంత ఈజీగా మాకు రిజర్వేషన్ ఉంది కదా మనం సాధిస్తామని కాదు, ఆ రిజర్వేషన్లో కూడా పోరాడి మనం ఫైట్ చేసి కష్టపడి చదివి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏవైతే మంచి మంచి మన జిల్లా అధికారులు కూడా ఉన్నారు, ఏవైతే ఈ డిప్రెస్డ్ ఈ ఉంటాయో ఇండివిజువల్స్ ఉంటారో వాళ్ళని గుర్తించాలి. దానిలో కూడా నేను చెప్పినట్టు కొంతమందికి ఓకే రెండోసారి హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ కొంతమందిని అక్కడ కొంచెం మన జాగ్రత్తగా ఆర్తి చూసుకొని మనం ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి మనం ఇవ్వాల్సిన చాలా స్కీమ్స్ వస్తాయి. కానీ దానిలో కూడా మనం ఏ విధంగా న్యాయం చేయొచ్చు, అదే అన్నారు న్యాయం, సామాజిక న్యాయం. సామాజిక న్యాయంలో కూడా విదిన్ that community also ఎవరు నిజంగా మన సపోర్ట్ అందించాలి అనేది ఆ డిస్క్రిషన్ జిల్లా అధికారులకి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఆ బయాస్డ్ వేలో కాకుండా ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే బాధ్యత మన అందరిపైన ఉంది. సో తప్పనిసరిగా ఆ రకంగా మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంత ఘనంగా ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు చాలా చక్కగా విదిన్ షార్ట్ నోటీస్, ఎందుకంటే డే బిఫోర్ ఎస్టర్డే రాజ్ కుమార్ వాళ్ళు అడిగారు నన్ను, మేడం సెలబ్రేషన్ ఎప్పుడు అని, అప్పటికే రాలేదు, ఈవినింగ్ టైం ఈ సర్కులర్ రావడం జరిగింది. రానున్న టైంలో గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కూడా చాలా పెద్ద ఎత్తున మీ అందరి ఆధ్వర్యంలో మీ అందరి సహకారంతో మనం చేసుకుంటాం తప్పనిసరిగా. అదేవిధంగా వారి జీవితాన్ని ఎల్లప్పుడూ మనం గుర్తు చేసుకొని వాళ్ళు చూపించిన ఆశయాలు, వాళ్ళు పడిన ఇబ్బందులు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే మనకి బాధ్యత ఇచ్చారు, వాళ్ళు చేశారు, వాళ్ళ జీవితం అంతా కూడా అందరి కోసం పనిచేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన బాధ్యత దాన్ని ముందుకు తీసుకెళ్లడం, దాన్ని నిజం చేయడం, ఆ కలల్ని నిజం చేయడం అనేది మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.